మా పార్టీ నూతన అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రమంతా సుడిగాలి పర్యటన చేసి ఢిల్లీలో ధర్నా పెట్టిన తర్వాత అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పార్టీ ఏముంది, పెద్ద పట్టించుకోవాల్సిన పార్టీ కాదు అది ఇది అంటూనే రోజు మా గురించి అవాకులు చవాకులు మాట్లాడింది. వాళ్ళకి పూట గడవట్లేదంటే అతిశయోక్తి కాదు. ఆఖరికి ఎంతకి దిగజారారంటే మా అధ్యక్షురాలు షర్మిలమ్మ మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ నోటికి వచ్చినట్టు మాట్లాడతాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కానీ ఆ కుటుంబ సభ్యులే దాన్ని ప్రోత్సహించడం, ఖండించకపోవడం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. గౌరవ డీజీపీ గారు ఒక సంవత్సరం క్రితం మీరు ఎవరైనా ముఖ్యమంత్రి గారి మీద కానీ ఇంకొకళ్ళ దాని మీద కానీ సోషల్ మీడియాలో పోస్టులు పెడితే, అభ్యంతరకరమైన పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటా ఉన్నారు. మరి ఇప్పుడు గౌరవ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు సాక్షాత్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయ, పెద్ద జాతీయ పార్టీకి రాష్ట్ర శాఖ అధ్యక్షురాల మీద ఈ విధంగా పోస్టులు పెడతంటే మీరు మౌనంగా ఎందుకుంటున్నారో అని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అమ్మా వాసిరెడ్డి పద్మ, మహిళల హక్కుల కోసం మహిళా కమిషన్ ఉందని చెప్తా ఉన్నాం. మహిళల రక్షణ, భద్రత, అలాగే వ్యక్తిత్వ హననం కాకుండా కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదా. ఒక మహిళ అయి ఉండి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఎడల ఇటువంటి మోర వస్తున్నప్పుడు నువ్వు సుమోటోగా ఎందుకు నోటీసు జారీ చేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే నువ్వు గనక, మీరు గనక మీ కమిషన్ ద్వారా చర్యలు చేపట్టకపోతే మీ కమిషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి మేము మీకు తెలియ సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. నిన్నగాక మొన్న సిద్ధం సభ పెట్టి నేను సిద్ధం, నేను సిద్ధం అంటా ఉన్నాడు. సిద్ధం దేనికి సిద్ధం? అప్పులు తేటానికా? రాష్ట్రాన్ని ముంచడానికా? ఎందుకు సిద్ధం? మేము సిద్ధమే రాష్ట్రానికి ప్రత్యేక హోదా తేటానికి. ప్రత్యేక హోదా రావటం మూలంగా 5 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి మేళ్లు జరుగుతాయి, పారిశ్రామిక అభివృద్ధి జరుగుతూ ఉంటుంది, నియామకాలు జరుగుతాయి, ప్రజల ఆర్థిక, రాజకీయ, సాంఘిక స్థితిగతులు మారతాయి, కొత్త ప్రాజెక్టులు వస్తాయి, విద్యాలయాలు వస్తాయి. దాని గురించి మాట్లాడకుండా నువ్వు అధికారంలోకి వచ్చే ముందు నేను 25 ఎంపీలు ఇవ్వండి, నేను సిద్ధం, మెడలు ముంచుతాను, తెస్తానని చెప్పి మీరు వంగిపోయి మమ్మల్ని తిడతారేంటని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ద్రోహులు, కాంగ్రెస్ ద్రోహులు అని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడతాన్ని. మేము ద్రోహులు కాదు, మేము త్యాగాలు చేసేవాళ్ళం. రాజశేఖర రెడ్డి గారు మా నాయకుడు, రాజశేఖర రెడ్డి గారు మా నాయకుడు, ఆ లెగసీ మాలో ఉంది.
రాజశేఖర రెడ్డి గారి కుమార్తె మా అధ్యక్షురాలు. రాజశేఖర రెడ్డి గారి ఎజెండాతో రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ పాటుపడుద్దని చెప్పి సవినీయంగా మనం చేస్తూ, ప్రజలందరూ వాస్తవాలు గమనిస్తున్నారని చెప్పి వీళ్ళ దుష్ట క్రీడని ఖండించాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం.